Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఎవరన్నా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పైన బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. పైన బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. నేను ఈ వీడియో చేయడానికి మెయిన్ కారణం ఏంటంటే, మన ఒంగోలు జాతి పశువులు కొన్ని కారణాల వల్ల అంతరించిపోవడం ఉన్నాయండి. ఆ అంతరించిపోకుండా ఉండటానికి మరియు వాటిని కాపాడటానికి ఈ వీడియో చేస్తున్నాను. మెయిన్గా చాలామంది ధీరా గురించి అప్డేట్ అడుగుతున్నారండి. ధీరా అనేది ఒక చరిత్ర కలిగిన ఎద్దు. అది ఎలా చనిపోయింది ఏంటి అనేది అంతా దైవేచ్ఛ. నేను వీడియో చేస్తాను. అంటే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ వరకు మరియు నేను గ్యాదర్ ఇన్ఫర్మేషన్ కలిపి నేను ఒక 2-3 రోజుల్లో ఒక వీడియో అనేది రిలీజ్ చేస్తాను. ఇప్పుడు నేను ఈ వీడియో మెయిన్ చేయటానికి ఏంటంటే, ఒంగోలు జాతి పశువులు కాళ్ళు విరిగిపోవటం మరియు ఆరోగ్య సమస్యల వల్ల బయటికి వెళ్ళిపోతున్నాయండి. కానీ ఇప్పుడున్న వైద్య ప్రకారంగా వరల్డ్ వైడ్గా మరియు మన భారతదేశంలో కూడా ఇప్పుడు ఏనుగుని తీసుకుంటే మన జంతువుల కన్నా ఎక్కువ బరువున్న కలిగిన జంతువు ఏనుగండి. ఆ ఏనుగు కూడా కాళ్ళు విరిగినా లేదా ఇతర సమస్యలు ఏమి వచ్చినా ఈజీగా వాటిని రికవర్ చేస్తున్నారనమాట మన వైద్యులు. ఇప్పుడు ఏనుగు కూడా మనకు మొన్న రీసెంట్గా ఒక నెల కిందట ఒక ఏనుగు కాలు ఇరిగిందండి. దానికి చెక్క రూపంలో మరియు రబ్బర్ రూపంలో మరియు ప్లాస్టిక్ రూపంలో ఒక కాలు అనేది ఏర్పాటు చేశారు. అలానే మన ఒంగోలు జాతి పశువులకు కూడా అలా ఏర్పాటు చేయాలని నా సంకల్పం. అలా చేయడం వల్ల ఏమవుద్దంటే జాతి అనేది అంతరించిపోకుండా మన దగ్గరే ఉంచుకోవచ్చు, మనం గోశాలగా ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక ఏనుగు పుట్టినప్పుడు దాని బరువు వచ్చేటప్పటికి మినిమం 100 కేజీల నుంచి 180 కేజీలు ఉంటుందండి. అలాంటిది పెరిగి పెద్ద అయ్యే లోపల 5000 కేజీలు అవుతుంది. అదే మన ఒంగోలు జాతి పశువులు తీసుకుంటే, ఒంగోలు జాతి ఆవు పుడితే 20 నుంచి 30 కేజీలు ఉంటుంది. అదే ఒంగోలు జాతి కోడిదూడ పుడితే 25 కేజీల నుంచి 30 కేజీలు ఉంటుందండి. మరి అంత పెద్ద కలిగిన ఏనుగుకే మన వైద్యులు కాళ్ళు కానీ ఇతర సమస్యలు కానీ తీరుస్తున్నప్పుడు మన ఒంగోలు జాతి పశువులకి ఎందుకని తీర్చలేకపోతున్నారు? ఇక్కడ ఉన్న మెయిన్ కారణం ఏంటంటే కొంతమంది వాటిని పోషించలేకపోతున్నారు. ఇప్పుడు వాటికి ఏమైనా ఆరోగ్య సమస్యలు వచ్చినా, వాటి ఏమైనా కాళ్ళు ఇరిగినా వాటిని పోషించలేకపోతున్నారు. ఆ పోషించలేకపోవడం వల్ల ఏమవుతుందంటే బయటికి వెళ్ళిపోతున్నాయి. ఈరోజు ఏముందిలే బయటికి వెళ్ళిపోతే మనకు అంత అవసరం ఏముందిలే అనుకుంటాం. కానీ రాబోయే తరతరాలకు ఏమవుద్దంటే మన ఒంగోలు జాతి పశువులని కనపడవు, అంతరించిపోతాయి. నేను దీని మీద కూడా ఒక వీడియో చేస్తాను. అసలు రోజుకి ఎన్ని ఆవులు కానివ్వండి, ఎద్దులు కానివ్వండి, పశువులు అనేవి బయటికి వెళ్ళిపోతున్నాయి కనపడకుండా, ఎంత శాతం అనేది పోతుంది అనేది కూడా నేను వీడియో చేస్తాను, దానికి కూడా చేస్తాను. మనం అందరం కలిపి ఒక సంకల్పంగా ఏర్పాటు చేసుకోవాలండి. మనం అందరం కలిసి ఒక సంకల్పంగా ఉండి మన జాతిని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు కొంతమంది ఏమంటున్నారంటే, ఇప్పుడు కాళ్ళు ఇరిగిపోయినా ఇతర ఆరోగ్య సమస్యలు ఏమొచ్చినా మేము పోషించలేమండి, అందువల్ల మేము బయటికి ఇచ్చేస్తున్నాము, మీకేంటి ఆ బాధ అని అడుగుతున్నారు. నాకేం బాధ లేదండి, నాకెంతకేం బాధ లేదు. కానీ జాతి అంతరించిపోతుందనే మాత్రమే బాధ. దాని బాధ చూడలేక మేము బయటికి ఇచ్చేస్తున్నామండి అంటున్నారు. అలానే మన తల్లిదండ్రులు కూడా మనల్ని అలానే అనుకుంటే ఈరోజు మనం ఉంటామా అండి? చెప్పండి. ఇప్పుడు మన కుటుంబ సభ్యులేగా అవి కూడా, మన కుటుంబ సభ్యులు లాంటివే కదా. మరి అలాంటి వాటిని మనం కూడా కాపాడుకోవాలి కదా. అలాంటి కాపాడుకున్నప్పుడు మనం పోషించడం దేనికి చెప్పండి? మనం పేరు కోసం పోషిస్తున్నాం, ఇతర అతని కోసం పోషిస్తున్నాం. కానీ దాన్ని ఇప్పుడు మనం మన పేరు కోసం దానికోసం ఎంత దూరమైనా వెళ్తున్నాం. కానీ దాని ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు మాత్రం దాంతో మనం ఉండలేదుగా, దానికి మనం అండగా ఉండలేదు కదా. మనం దానికి అండగా ఉండనప్పుడు మనం దాన్ని పోషించడం దేనికండి చెప్పండి? ఇప్పటికి ఈ రోజుకి మన బండలాగే పోటీలకు, బండలాగే పశుపోషకులు కానివ్వండి, లేదా రైతుల దగ్గర కానివ్వండి, ఎద్దులను పెంచే వాళ్ళ దగ్గర ఎంతమంది ఆవులు పెంచుతున్నారు? 100లో 40% మంది మాత్రమే ఎద్దులు ప్లస్ ఆవులు రెండు కలిసి పెంచుతున్నారు. మిగతా 60% మంది ఓన్లీ ఎద్దులే పెంచుతున్నారు. అందరూ ఎద్దులు పెంచితే ఆవులు ఎవరు పెంచుతారండి? ఆవుల నుంచే కదా ఎద్దులు కూడా వచ్చేది. అలానే మనమంతగా మనమే కేర్ తీసుకోవాలండి. వాటి మీద ఎవరు కేర్ తీసుకోరు. మనంతకు మనమే జాగ్రత్తగా పరుగు తీసుకోవాలి. మనం బండలాగుడు పోటీలప్పుడు కోర్టు కానివ్వండి, ఇతర పశువులకు సంబంధించిన వాళ్ళు అధికారులు కానివ్వండి, పశువులు హింసిస్తున్నారు, సో మీరు బండ పందాలు పెట్టకూడదు అని అన్నప్పుడు మనం ఆ బండి పందాలు నిర్వహించడానికి పోలీస్ స్టేషన్లు ఎక్కుతున్నాం, కోర్టులు ఎక్కుతున్నాం, ధర్నాలు చేస్తున్నాం కదా. దేనికోసం చేస్తున్నాం? మన ఒంగోలు జాతి పశువులకు సంబంధించిన పోటీల్ని, వాటి సంస్కృతిని కాపాడుకోవడానికి చేస్తున్నాం. అలానే మన ఒంగోలు జాతిని పశువులను కాపాడుకోవడానికి మనం ఎందుకు ఫైట్ చేయకూడదు? ఎందుకు ఫైట్ చేయకూడదు? ఎన్నాలని ఉంటాం చెప్పండి? ఒక సంకల్పం అనేది పెట్టుకోవాలి కదా మనం కూడా.
చాలామంది చాలా రకాలుగా అంటున్నారు, ఎందుకు ఈ సమస్య, ఎందుకు మీరు వీడియోలు చేస్తున్నారు, అంత అవసరం ఏముంది, ఇప్పుడు డబ్బు ఉన్న వాళ్ళు పోషిస్తారు, డబ్బు లేని వాళ్ళు తీసేస్తారు, అంతే, అదో పెద్ద సమస్యనా, ఎందుకు ఒకరిని టార్గెట్ నేను ఇక్కడ ఎవరిని టార్గెట్ చేయట్లేదండి. ఇక్కడ టార్గెట్ చేయాల్సిన అవసరం లేదు. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను చేద్దామని, నాకు ఇప్పుడు సమయం కుదిరింది. నేను ఇదివరకు వీడియోలు చేయక ముందరగానే బయటే నుంచే నేను ఫైట్ చేశాను. కాకపోతే బయట నుంచి బాగా ప్రెషర్లు వచ్చేసి, ప్రజలు రావటం వల్ల ప్రజలు తట్టుకోలేక నేను సోషల్ మీడియా ద్వారా అనేది వెళ్తున్నాను. సోషల్ మీడియా అనేది ఒక్క మన దేశంలోనే చూడరు కదా, ఇతర దేశాల్లో కూడా చూస్తారు. సోషల్ మీడియా అనేది పెద్ద సంస్థ. మరియు ఇక్కడ వైద్యుల ప్రకారంగా వస్తే మన దేశంలో ముఖేష్ అంబానీ గారు కూడా పెద్ద పెద్ద జంతువుల మీద పెద్ద పెద్ద ఎక్విప్మెంట్స్ అనేవి తీసుకొచ్చారండి. వాటికి సంబంధించిన స్కానింగ్స్ కానివ్వండి, వాటికి సంబంధించిన ఎక్విప్మెంట్ కానివ్వండి, వైద్యకం కానివ్వండి, ఇతర ఇతర కారణాలు చాలా చాలా ఎక్కువ ఎక్విప్మెంట్ అనేది తీసుకొచ్చారు. నేను కూడా దానికి ఒక వీడియో చేసి మీ ముందుకు తీసుకొస్తాను. అసలు ఏం వైద్యకం చేస్తున్నారు అక్కడ, ఏం ఎక్విప్మెంట్ ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి ముఖేష్ అంబానీ గారు ఏనుగులు, చిరుతలు, పులులు, మొసళ్ళ మీద మరియు పక్షుల మీద మాత్రమే ఇప్పుడు ఈ హాస్పిటల్ అనేది పెట్టారు. మొత్తం 3000 ఎకరాల్లో పెట్టారండి. ఈ 3000 ఎకరాల్లో 650 ఎకరాలు మాత్రమే హాస్పిటల్, మిగతా 2350 ఎకరాలు వచ్చేటప్పటికి వన్య ప్రాంతం టైప్లో పెట్టారండి. నేను దాని మీద ఒక వీడియో చేసి మీ ముందు తీసుకొస్తాను. అలానే మన కొన్ని కొన్ని రాష్ట్రాల్లో, మన దేశంలో కొన్ని కొన్ని రాష్ట్రాల్లో, ఇప్పుడు హర్యానా తీసుకోండి, పంజాబు మరియు ఇతర ఇంకో రాష్ట్రం ఉంది గుజరాత్, ఈ మూడు రాష్ట్రాల్లో మన ఆవుల మీద కానివ్వండి, గేదెల మీద కానివ్వండి, ఒక మంచి వైద్యం అనేది ఏర్పాటు చేశారు. డాక్టర్స్ని పెట్టుకున్నారు, నాటు వైద్యం ఉంది, మెడికల్ ఉంది. కానీ మన రాష్ట్రంలో ఎందుకని లేదు? మన రాష్ట్రంలో కూడా మెడికల్ అనేది కూడా ఉండాలి కదా. అసలు ఒంగోలు జాతి అనేది పుట్టిందే మన రాష్ట్రంలో కదా, ప్రపంచం అంతా వ్యాపించింది మన రాష్ట్రం నుంచే కదా. కానీ ఇక్కడ మనకి ఎందుకని అంత వైద్యకం లేదు, అంత వైద్యులు లేరు, అంత ఎక్విప్మెంట్ లేదు. ఎందుకని లేదు? ఎవరు పట్టించుకోకపోవడం వల్ల. మనం పోటీలకే పరిమితం అవుతున్నాం తప్ప జాతిని కాపాడుకోవడానికి పరిమితం అవ్వట్లేదండి. నేను ఎవరిని బాధ పెడతానని కాదు చెబుతుంది, మనం పోటీలకు మాత్రమే పరిమితం అవుతున్నాం, ఒంగోలు జాతిని కాపాడుకోవడానికి పరిమితం అవ్వటం లేదు. ఒకసారి మీరు ఆలోచించండి. మనం కూడా ఇప్పుడు అండి, ఇప్పుడు మనకి ఇప్పుడు కొత్త కొత్త జనరేషన్ అనేది పుడుతుంది. మనం కూడా కొంతమంది చాలా చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా వైద్యులు ఉన్నారు. మనం కూడా కొంత కొంత ఎక్విప్మెంట్స్ తీసుకొచ్చుకుందాం, ఒక ఏర్పాటు చేసుకుందాం.
బ్రీడింగ్ పెంచుకుందాం. ఇతర దేశాల్లో మీరు గమనించినట్టయితే అండి, ఇతర దేశాల్లో ఆవులు ఎద్దులు రెండు ఉంటాయి. కానీ ఆవుల్ని వాళ్ళు బయట కటింగ్కి ఇవ్వరండి, ఎద్దుల్ని ఇస్తారు కటింగ్కి. ఆవుల్ని తల్లిలాగా చూస్తారు వాళ్ళు. మన దేశంలో అలా లేదండి. ఇప్పుడు రెండింటిని కటింగ్ ఇస్తున్నారు. నేను వాస్తవం చెబుతున్నానండి, రెండింటికి కటింగ్ ఇస్తున్నారు. నేను ఒక వీడియో అనేది మీకు చేస్తా, రోజుకి ఎంత పర్సెంట్, ఎన్ని జాతి ఆవులు కానివ్వండి, ఇంక వేరే ఎన్ని వెళ్తున్నాయి బయటికి అని నేను వీడియో చేసి చూపిస్తాను. మీకు అవగాహన ఉంటుంది. మన రాష్ట్రంలో ఉన్న సంతలు ఎన్ని, మనకు తెలిసిన సంతలు ఎన్ని, ఒక్కొక్క సంత నుంచి ఎన్ని పశువులు బయటికి వెళ్తున్నాయి అని మీకు ఒక అవగాహన వస్తుందిగా. మనం కూడా ఒక గోల్గా తీసుకోవాలండి. ప్రతిదీ పోటీలు గోల్గా తీసుకుంటున్నాం. పెంచాలి, ఒంగోలు జాతి ఆవులను పెంచాలి, ఒంగోలు జాతి ఎద్దులను పెంచాలి అని చెప్పి ఒక ప్రెస్టేజ్గా తీసుకుంటున్నాం. అలానే ఒంగోలు జాతి కాపాడుకోవడానికి, ఆ జాతిని కాపాడుకోవడానికి ఎందుకని మనం ప్రెస్టేజ్గా తీసుకోవట్లేకపోతున్నాం? వాటిని పోషించడానికి తీసుకుంటున్నాం, పోటీలు మరీ పోషిస్తున్నాం, ఎక్కువ డబ్బులు పెట్టి మరీ కొనుక్కుంటున్నాం, ఎక్కువ డబ్బులు పెట్టి మరి పోటీలు నిర్వహిస్తున్నాం. కానీ జాతిని మాత్రం మనం కాపాడుకోవట్లేదు. చాలామంది ఏమంటున్నారంటే ఒంగోలు జాతి ఎద్దులు అనేవి ఎక్కువ బాడీతో ఉంటాయి కాబట్టి కాళ్ళు విరిగినా ఇతర సమస్యలు వచ్చినా, మెయిన్గా కాళ్ళు విరిగితే అవి లేగవటం కుదరదు కాబట్టి దాన్ని బయటికి పంపిస్తాం జరుగుతుందని అంటున్నారు. మరి ఏనుగులు కూడా పెద్ద పెద్ద మనకన్నా, మన ఒంగోలు జాతి ఎద్దుల కన్నా డబుల్, అంటే డబుల్ కూడా కాదు, త్రిబుల్లో ఎక్కువ ఉంటాయి. మినిమం ఒక ఏనుగు వచ్చేటప్పటికి 5,000 కేజీల పైన ఉంటుందండి బరువు. మన ఒంగోలు జాతి అవే కాళ్ళు విరిగి రికవర్ అవుతున్నప్పుడు మన ఆవులు కానివ్వండి, మన ఎద్దులు కానివ్వండి రికవర్ అవరమా అండి? మనం కూడా వైద్యక ఎక్విప్మెంట్ అనేది పెంచుకోవాలండి. మన రాష్ట్రంలో కూడా, మన రెండు రాష్ట్రాల్లో కూడా మనం ఒక వైద్యకం అనేది ఏర్పాటు చేసుకుందాం. మీకు ఒంగోలు జాతి పశుపోషణ కమిటీ వాళ్ళు ఒక నిర్ణయంకి రండి, దీని మీద కూడా పోరాటం చేయండి, ప్రభుత్వం దగ్గరికి వెళ్ళండి, పట్టించుకోండి. మనం కూడా ఒక టేక్ కేర్ తీసుకోవాలండి. మన తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల కోసం ఎంత కేర్ తీసుకుంటున్నారో మనం కూడా వాళ్ళకి, మనం జాతి కోసం, మన కుటుంబ సభ్యుల కోసం మనంతే కేర్ తీసుకోవాలి. ఒక పోషించడం ఒకటే కాదు కదా, వాటిని కాపాడుకోవటం నిత్యం, అవి కన్ను మూసేరాక మనం కాపాడుకోవటం మన ధర్మం. ఒక పోటీలకు మాత్రమే పరిమితం కాదు, ఒక వ్యవసాయానికి మాత్రమే పరిమితం కాదు. ఒక ఆవుల వల్ల, ఒక ఎద్దుల వల్ల మన దేశంలో ఆ రెండింటి వల్ల, పశువుల వల్ల, పక్షుల వల్ల మన దేశంలో చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. అది వైద్యకం రూపంలో కానివ్వండి, పురుగు కాటుకల రూపంలో కానివ్వండి, వ్యవసాయ రూపంలో కానివ్వండి.
కానీ మనం ప్రతిదీ ఒక డబ్బు రూపంలో చూసుకుంటున్నామే తప్ప కాపాడుకుందాం, జాతిని కాపాడుకుందాం అని చూసుకోవట్లేదు. నేను అన్నానని కాదండి, మీరు ఒకసారి ఆలోచించండి. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. ఆలోచించి కాస్త ముందడుగు వేయండి. ఇప్పుడు కూడా పోటీలో నుండి పోటీలు నిర్వహించే వాళ్ళు కూడా దీన్ని ఒక సంకల్పంగా తీసుకోండి. ఒంగోలు జాతి ఎద్దులను పెంచే వాళ్ళు కూడా వాళ్ళ దగ్గర ఇప్పుడు 10 ఎద్దులు పెంచుతున్నారు, మీరు ఒక 2 ఆవులు పెంచుకోండి. మీరు అలా పెంచుకోవడం వల్ల ఏంటంటే సంతతి అనేది ఉపయోగం ఎక్కువ ఉంటుంది, సంతానం పెరుగుతుంది తప్ప తగ్గదు కదా. నేను ఈ వీడియో ఎవరిని బాధ పెడదామని చేయట్లేదండి. నేను ఈ గత 2-3 నెలల నుంచి కొన్ని సంఘటనలు అనేవి జరిగినాయి. ఆ సంఘటనలు అనేవి తట్టుకోలేక ఆ తర్వాత మన పశువులు అనేవి చనిపోవడం వల్ల వీటన్నిటిని వల్ల తీసుకొని ఒక వీడియో చేయడం జరుగుతుందండి. ఇప్పటి నుంచి నేను ప్రతి వీడియో చేస్తూనే ఉంటాను. ఎందుకంటే ఇలాంటి వాటి మీద కొత్త కొత్తగా ఏం తెద్దాం, ఏం తెస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది అనేది ప్రతిదీ వీడియో చేస్తాను. మొన్న రీసెంట్గా వోల్వా, not for Volvo, ఒక టూరిస్ట్ బస్సులో ఆవులను తీసుకొని తరలిస్తున్నారండి. ఆవులను తరలిస్తుంటే ఒక ఆవు కిటికీలో నుంచి, చిన్న దూడ కిటికీలో నుంచి దూకటం వల్ల చుట్టుపక్కల వెళ్ళే జనాలు ఆపి లోపల ఏముందా అని చూస్తే సీట్లన్నీ తీసేసి లోపల ఆవుల్ని ఎద్దుల్ని పరిచారు. మన దేశంలో పుట్టి మన దేశంలోనే పెరిగి మన దేశంలో మనమే వాటిని కానరాని వాటికి పంపిస్తున్నాం అంటే ఎంత బాధ అవుతుంది. మన కోసం వ్యవసాయం చేస్తున్నాయి, మన కోసం పోటీలు నిర్వహిస్తున్నాయి, మన కోసం పేరు తెస్తున్నాయి, మన కోసం అన్నీ తెస్తున్నాయి. కానీ మనం మాత్రం అవి బాధలో ఉన్నప్పుడు మాత్రమే వదిలేస్తున్నాం. సంతోషంలో ఉన్నప్పుడు మనం వదలతలా. వాటి బాధలో ఉన్నప్పుడు మాత్రమే వాటిని పట్టించుకోవట్లేదు. సంతోషంలో ఉన్నప్పుడు ఎవరైనా పట్టించుకుంటారండి, కానీ బాధలో ఉన్నప్పుడు పట్టించుకున్న వాళ్ళు మాత్రమే నిజమైన రైతు. రైతులు మ్యాక్సిమం అమ్ముకోరండి, వ్యాపారస్తులు మాత్రమే అమ్ముకుంటున్నారు. రైతుకి వ్యాపారస్తుడికి అంత తేడా ఉంది. కాస్త ఆలోచించండి. ఇప్పుడైనా సరే మీరందరూ కలిసి ఒక తాటి ఒక మాట మీద రండి, పోరాటం చేద్దాం. అందరం కలిసి ఒక గోశాల ఏర్పాటు చేసుకుందాం, ఒక వైద్యశాల ఏర్పాటు చేసుకుందాం, ఎక్విప్మెంట్ తెచ్చుకుందాం, గవర్నమెంట్తో మాట్లాడదాం. ఈ నాకన్నా యూట్యూబర్లు, నాకన్నా ముందు యూట్యూబర్లు, మనం యూట్యూబర్లు చాలామంది దీని మీద పోరాటం చేశారు. అందరి పోరాటం ఏంటంటే కాపాడుకోవాలని. Thank you.